నెక్స్ట్ మనతో జాయిన్ అయ్యారు బాజీ గారు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు. నమస్కారం బాజీ గారు. బాజీ గారు, మీ వాయిస్ మ్యూట్లో ఉందండి, ఆడియో. యా, నా వాయిస్ క్లియర్గా ఉందండి?
వినిపిస్తుందా అండి?
ఎస్, ఓకే, వినపడుతుంది బాజీ గారు. నా వాయిస్ క్లియర్గా ఉంది కదా మీకు?
క్లారిటీ ఉంది, చెప్పండి.
యా, ఓకే. ఈ రోజు జరిగినటువంటి ఎన్నికల పోలింగ్ తర్వాత మీ పార్టీ, మీ మహాకూటమి ఏదైతే ఉందో మహారాష్ట్రలో ఉన్నటువంటి కూటమి గెలుపుపై మీరు ఎంత ధీమాగా ఉన్నారు?
ఖచ్చితంగా మా కూటమి గెలిచే దిశలో ఉందండి. ఖచ్చితంగా ప్రభుత్వాన్ని ఫామ్ చేస్తాం. ఎందుకంటే ఇప్పుడు ఏదైతే గ్రామీణ రంగంలో, గ్రామీణ ప్రాంతంలో ఓటర్లు ప్రభుత్వం పట్ల చాలా కసిగా ఉన్నారు. ఎందుకంటే వ్యవసాయం మీద కానివ్వండి, తర్వాత ఆదాయాలు కానివ్వండి, నిరుద్యోగం కానివ్వండి, చాలా తీవ్రమైన సమస్యలుగా గ్రామీణ ప్రాంతంలో ప్రధానంగా ఉన్నాయి. అట్లాగే అర్బన్లో ఏంటంటే బాంబేలో మెయిన్ మౌలిక వసతులు ప్రభుత్వం ఫెయిల్ అయిపోయింది. అట్లాగే ఏంటంటే యాంటీ ఇన్కంబరెన్స్ చాలా ఎక్కువగా ఉందండి. ఖచ్చితంగా గవర్నమెంట్ మారాలి అని ప్రజలు తీవ్రంగా ఆలోచిస్తూ ఉన్నారు. దానికి అనుగుణంగానే ఓటింగ్ శాతం కూడా మరి దాదాపు 72% పోలింగ్ జరిగింది. ఈ పెరిగిన పోలింగ్ శాతం మరి ప్రభుత్వ మార్పిడికి సూచికగా మేము అనుకుంటా ఉన్నాము. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ మహారాష్ట్రలో మరి మా కూటమి ఖచ్చితంగా అధికారాన్ని చేపడుతుంది. ఇది మాత్రం మేము గట్టిగా విశ్వసిస్తున్నాం మేడం.
అయితే మీరు ఇచ్చినటువంటి ఈ హామీల లిస్ట్ ఏదైతే ఉందో దాంట్లో ఏ హామీకి పెద్దపీట వేసి ఏ హామీని ప్రజలంతా నమ్మి మీకు ఓటేశారు అనేది మీ ధీమా?
ఖచ్చితంగా అండి. ఇప్పుడు మేము ఏదైతే హామీలు ఇచ్చామో, కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు తెలంగాణలో అధికారంలో ఉంది, కర్ణాటకలో అధికారంలో ఉంది. మరి ఈ తెలంగాణలో ఇచ్చిన హామీల్లో దాదాపు పూర్తి చేసాం. రైతులకు ఇచ్చిన హామీలు కానివ్వండి, ఇవన్నీ కూడా ప్రజలు నమ్మారండి. మహారాష్ట్రలో ప్రజలు కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను నమ్మారు. మరి మహిళలకు ఇచ్చిన హామీల పట్ల మహిళలంతా కూడా ఎంతో విశ్వాసంతో ఉన్నారు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను నిలబెట్టుకుంటుందనే నమ్మకంతో ఉన్నారు మేడం. కాబట్టి మాకు పాజిటివ్ గానే ఓటింగ్ జరిగిందని చెప్పేసి మేము విశ్వసిస్తున్నాము. ఖచ్చితంగా రేపు వచ్చే రిజల్ట్స్ లో కూడా, 23వ తారీఖు వచ్చే రిజల్ట్స్ లో కూడా పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయని ఆశిస్తున్నాము. దాదాపు మేము సుమారుగా ఒక 170 సీట్స్ వరకు ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
100
70 సీట్స్.
170. ఓకే, జార్ఖండ్ పరిస్థితి ఏంటండి? అవుట్ ఆఫ్ 81 ఎన్ని మీ టార్గెట్?
మేము జార్ఖండ్ లో కూడా మా కూటమి మరి గవర్నమెంట్ నిలబెట్టుకుంటుందండి. ఏదైతే జేఎంఎం కూటమి ఉందో మరి ఖచ్చితంగా మేము అధికారంలోకి వస్తాం రెండు రాష్ట్రాల్లో కూడా. దాదాపు ఉన్న 81 సీట్లలో దాదాపు మోర్ దాన్ 50 సీట్స్ మాకు వచ్చే అవకాశం ఉందండి.
ఓకే, సర్వే నేను చెప్తున్నాయండి, కాంగ్రెస్ పార్టీకి ఏమాత్రం ఎంతవరకు ఫీజిబిలిటీస్, పాసిబిలిటీస్ ఉన్నాయని?
సర్వేలు దాదాపు కూడా కాంగ్రెస్ ఫేవర్ గానే ఉన్నాయండి. Maximum surveys, maximum national media ఏదైతే సర్వేలు ఇప్పటి వరకు వచ్చినాయి నేను పరిశీలించాను. దాదాపు మహారాష్ట్రలో అయితే 100% కాంగ్రెస్ కి ఫేవర్ గా వచ్చినాయి. మరి జార్ఖండ్ లో కూడా మిశ్రమ సర్వేలు ఉన్నాయి కానీ మేము ఖచ్చితంగా జార్ఖండ్ లో కూడా మేమే అధికారం నిలబెట్టుకుంటాం.